శ్రీరాముని జననం. రచన సాహిత్యరత్న బి గౌర్నాయుడు గారు. గానం రాజశేఖర్ గౌడ్, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, మంథని. శ్రీరాముని జననం లోక కళ్యాణం, మానవునిగా జన్మించి మాధవునిగా పూజలందుకునే అయోధ్య రామయ్య కన్నవారి పూజాఫలం. జన్మస్థానానికి కూడా సార్థకత చేకూర్చారు. రామమందిరం లేని ఊరు లేదనుటలో అతిశయోక్తి కాదు. ఆదర్శమూర్తిగా సకల గుణాభిరామునిగా, ఏకపత్ని వ్రతునిగా, పితృవాక్య పరిపాలకునిగా, వినయశీలిగా, ప్రజోద్ధారకునిగా, సచ్చీలునిగా, రాజనీతిజ్ఞునిగా, నిగర్విగా, పట్టాభిరామునిగా, జగదభిరామునిగా, శ్యామసుందరునిగా, ధర్మపాలకునిగా లోకాన వెలిశారు. శ్రీరామచంద్రుడు తారక మంత్రం ఓ ముక్తి పాప పరిహార శక్తి, రామనామ స్మరణ ఓ భక్తి, జీవితానికి అదో రక్తి, మనలో పెంచును అనురక్తి, మన జన్మకు ఓ రక్షణాయుక్తి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.